ఏమైందా పొంకనాల పోషెట్టి, ముఖం చిన్నపోయింది, జూబ్లీ హిల్స్ దెబ్బ గట్టిగా పడ్డదా?
Definitely there are many causes and concentrations which I won't don't talk.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో తెలుగులో చెప్పాడు.
ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా గుంపు మేస్త్రి, నేను మర్చిపోయాను. గెలుపోటములు అనేవి సహజం, దాన్ని పట్టుకొని ఎలాడితే కరెక్ట్ కాదు. It's not correct.
ఓడిపోయిన ప్రతి ఒక్కడు చెప్పే మాట ఇదే, దమ్ముంటే గెలిచి చూపెట్టాలి కానీ గిట్ల అడ్డమైన మాటలు మాట్లాడొద్దు.
గిన్నెల అడ్డమైన మాటలు మాట్లాడేదే ఉంది. ఒకనొక టైంలో నువ్వు నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో ఓడిపోలేదా? నీ మీద మా పట్నం మంచి మెజారిటీతో గెలవలేదా? అది టైము.
టైము లేదు, ఏమి లేదు, గెలిచే దమ్ముండాలి. నవీన్ యాదవ్ గెలుస్తాడని నేను ముందు నుంచే మొత్తుకుంటున్నా.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి? ఇంకా రెండేళ్ళు ఉండేవి ఉండరాదు, దాని తర్వాత అధికారంలోకి మేమే వస్తాం. కానీ
రెండు ఉప ఎన్నికలు జరిగినాయి. కంటోన్మెంట్ల కష్టపడి గెలిపించిన, జూబ్లీ హిల్స్లో గెలిపించిన, ఇక వచ్చేసారి అధికారంలో కూడా మేమే ఉంటాం. రాసి పెట్టుకో పొంకనాల పోషెట్టి.
పగటి కలలు కాదు గుంపు మేస్త్రి, in front there is crocodile festival.
నీకు ఇదివరకే చెప్పిన ఇంగ్లీష్లో మాట్లాడొద్దని, ఏమన్నుంటే తెలుగులో మాట్లాడు.
అదే చెప్తున్నా, నీకు ముందు ముందు ఉంది ముసల పండుగ అని.
ముసళ్ళ పండుగ కాదు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పటికే నువ్వు మీ పార్టీ కష్టాలల్లుంది. ఎందుక ఈ మాటలన్నీ నీకు?
అన్ని రోజులు ఒకేలా ఉండవు గుంపు మేస్త్రి, రాబోయే రోజులన్నీ మావే, చూస్తుండు బిడ్డ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ముందు కూడా ఇదే మాట చెప్పిర్రు మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఏమైంది అంటే మా పాలన మంచిగున్నదని జనాలకు అర్థమైంది, అందుకే మా పార్టీని గెలిపించారు ఇవాళ.
సి మిస్టర్ రేవంత్, అధికారంలో ఏదైతే పార్టీ ఉంటుందో ఆ పార్టీ గెలువుడు సహజం. అట్లా అనుకుంటే పోయినసారి మునుగోడుల రాజగోపాల్ రెడ్డి మీద మా కూసుకుంట్లైనా గెలవలేదా ఉప ఎన్నిక పెడితే?
ఇగో ఇసువంటి నాలుముచ్చు మాటలే మాట్లాడకు. ఓడిపోయినవంటే ఓడిపోయిన వారు ఒప్పుకోర్రి, అంతేగాని ఇది అట్లా అయింది ఇది గిట్ల అయింది అని సోది మాటలు మాట్లాడొద్దు.
ఏ నీకు అర్థం కాదు పో, నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు ఉంటాయనే రకం నువ్వు. పో పో, పోయింత కల్పోటు దాగిపో, ఎటు గెలిచిరు కదా.
కల్బోటు ఫుల్ బాటిల్ తాగేది నువ్వు, ఎటు ఓడిపోయింది కాబట్టి నువ్వు నీ కొడుకు నీ అల్లుడు తాగుర్రి, జర బాధ అన్న తగ్గుతుంది.
మరి నువ్వేం చేస్తావు? మాకు సర్వ్ చేస్తావా? ఇవేం పనికి మాల మాట్లాడండి, నేను దాగుడు నువ్వు చూసినావా? It's not correct, I'm sorry.
నువ్వు తాగుతావో తాగవో రాష్ట్రానికి మొత్తం తెలుసు, నాకు తెలిసేదేముందా?
గీ బక్వాస్ వాగుడే బంద్ చెయ్యి, పో పోయి పని చూసుకో పో.
నేను పని చేస్తూనే ఉన్నా, నువ్వే ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వస్తలేవు.
నేను రాను పో, నాకు రావాలనిపించినప్పుడే వస్తా. నేను వస్తే నువ్వు తట్టుకోలేవు, అర్థమవుతుందా?
తట్టుకుంటానో నా తడాక ఏందో చూపిస్తానో, నువ్వు రావా పొంకనాల పోషెట్టి.
ఇక కుక్కలు మురిగితే చేసేది ఏం లేదు కానీ నేను పోతున్నా. లాస్ట్ అండ్ ఫైనల్ మిస్టర్ గుంపు మేస్త్రి, ఇంకా రెండేళ్లల్లా వచ్చే సర్కారు మా కారు, నీతోని ప్రజలకైతుంది బేజారు, మాకొస్తుంది హుషారు.
అయిపోయి.